ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యకుంటే ఓట్లు అడగం, ఇండ్లు ఇచ్చిన ఊర్లోనే పోటీ చేస్తాం. షబాష్ మాట మాట్లాడిండు ముఖ్యమంత్రి గారు ఇవాళ. బరాబర్ అది. ఇందిరమ్మ ఇండ్లు ఏడాడైతే ఇచ్చిండ్రో ఆడనే మీరు ఓట్లు అడుగుండ్రి, ఆడనే మీరు పోటీ చేయండి. 2028 రాబోయేటటువంటి ఎన్నికల వరకు కూడా ఓకే రైట్. మీరు ఎవరెవరికైతే ఇందిరమ్మ ఇండ్లు అయితే ఇచ్చిండ్రో వాళ్ళే మీకు ఓట్లు వేయాలి, అంతే కదా. బరాబర్ చెప్పిండు సారు. నన్ను కాపాడుకునే బాధ్యత కార్యకర్తలదే. మోడీ కేసీఆర్ పాలనపై నేను చర్చకు సిద్ధం. నేను ఓడిపోతే ముక్కు నేలకు రాస్తా. మేం అధికారంలోకి వచ్చాక కొడంగల్ ప్రాజెక్టు చేపట్టాం. జిల్లా అభివృద్ధికి ఎన్ని వేల కోట్లైనా ఖర్చు చేస్తా. బడ్జెట్ నుంచి కేటాయించడానికి రెడీగా ఉన్నా. నారాయణపేట జిల్లా బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి. కొడంగల్ ప్రాజెక్టు ఇంకా మీ జిల్లా మీరు దానికి ఆల్రెడీ అభివృద్ధి చేసుకుంటారు. కానీ ఈ మాట ప్రతి పేజీలో ఉన్నది. సార్ ఏం చెప్పినారంటే ప్రజలంతా ఆలోచన చేయండి, ఇందిరమ్మ ఇండ్లు బరాబర్ ఇస్తామని చెప్తున్నాడు సారు. ఇది రాసి పెట్టుకోండి. ఇలా మాట్లాడిన మాట సారు. ఇక్కడ వీళ్ళ వెలుగు దినపత్రికలు కూడా అదే ఉన్నది. ఇగో హామీల అమలుపై సిద్ధమా, దీని మీద చర్చ పెట్టాలి, కూసోవాలి. మోదీ కేసీఆర్ పాలన అని చెప్పేసి అంటే సరే మోదీ పక్కగా పెట్టి ఇక్కడ రాష్ట్రం చూసుకుందాం. కేసీఆర్ పాలన, రేవంత్ రెడ్డి గారి పాలన రెండు చూడాలి. ఇక ప్రజలకి ఏం పథకాలు అందినాయి, ఇప్పుడేం పథకాలు అందుతా ఉన్నాయి, రైతు భరోసా విషయం కానీ, కళ్యాణ లక్ష్మి విషయం కానీ, ఇక ఇతర ఏ విషయాలైనా సరే టోటల్ A to Z చర్చ జరగాలి ప్రజలల్లా. ఇగో ఇదంతా చూడండి. 12 ఏళ్ల ప్రధాని మోదీ పాలనపై, 10 ఏళ్ల కేసీఆర్ పాలనపై, 12 నెలల మా పాలనపై చర్చకు సిద్ధం. రైట్, ఇక చర్చ పెట్టాలి. సార్ ముక్కు నేలకు రాస్తారట. మరి ఇది ఇక ఏడ పెడతారో చర్చ ఖచ్చితంగా జరగాలి. ఏదన్నా ప్రముఖమైనటువంటి ఛానల్లో పెట్టినా డిబేట్ ఓకే, లేకపోతే ఒక ప్రముఖ ఒక 4-5 ఛానళ్ళు తీసుకొని 4-5 ఛానళ్లలో రేవంత్ రెడ్డి గారు డెబిట్ పెడదామని అంటా ఉన్నాడు. డెబిట్ పెడితే ఎవరి పరిపాలన బాగున్నది అని చెప్పి ఒక్కసారి ఓట్లు వేయించినా మంచిదే. ఇక 5 ఛానళ్ళు తీసుకొని 5 ఛానళ్లల్లా రేవంత్ రెడ్డి పరిపాలన, కేసీఆర్ పరిపాలన మీద, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చర్చకు సిద్ధమన్నాడు కాబట్టి ఈ చర్చలో ఎవరు గెలుస్తారు అని చెప్పి పోలు పెట్టాలి. అప్పుడు బయటకు వస్తుంది అసలు భాగోతం, అసలు భాగోతం అప్పుడు బయటకు వస్తుంది. చక్కగా రైతు బంద్ చేయడం చేతకాలేదండి వీళ్ళకి, సీదా చెప్తా ఉన్నాం కదా. మరి ముఖ్యమంత్రి సార్ ఎట్లా సభలలో చెప్తాడో అర్థం కాదు, కానీ అంత డైరెక్ట్ చెప్తే చూసి అసలు కేసీఆర్ పాలనకి మా పాలనకి చర్చకు సిద్ధం అట. మరి ఎట్లనో అది ఓడిపోతే సార్ మళ్ళీ ముక్కు నేలకు కూడా రాస్తాడట.
ఇక జిల్లా అభివృద్ధి, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఓకే, ప్రతి నియోజకవర్గానికి ప్రతి సంవత్సరానికి 3500 ఇండ్లు. 5 సంవత్సరాలు కదా వీళ్ళు పరిపాలించేది. 5 3 15, 5 5 25, 17,500 మందికి ఇండ్లు ఇవ్వాలి ప్రతి నియోజకవర్గంలో. రాబోయేటటువంటి సాధారణ సార్వత్రిక ఎన్నికలలో వీళ్ళు ఓటు అడిగే టయానికి నియోజకవర్గంలో 17,500 కుటుంబాలకి ఇల్లు ఇస్తేనే ఆ నియోజకవర్గంలో పోటీ చేయాలి, ఆ నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి గారు ఓట్లు అడగాలి. ఇది సీదా రాసి పెట్టుకోవాలి. ఈరోజు 22వ తారీఖు ఫిబ్రవరి 2025 సంవత్సరంలో ఉన్నాం, రాసి పెట్టుకోవాలి. దీని మీద ఖచ్చితంగా కూడా అడిగేటటువంటి ప్రయోగం ప్రతి ఈయన హరీష్ రావు చెప్తున్నాడు. ఇక ఆల్రెడీ రాసుకొచ్చారు కదా, ప్రతి సవాల్కి సిద్ధమని చెప్తుండు. ఏ రోజు ఎక్కడో చెప్పు, చెప్పిన చోటికి సమయానికి వస్తామని చెప్పారు. ఇక కూర్చోబెట్టారు. ఇక ప్రజలంతా కూడా దీనికోసమే వెయిట్ చేస్తా ఉన్నారు. కూర్చోబెట్టండి, చర్చ పెట్టండి, ఆధారాలతో సహా చూపించాలి. నోటి మాటలు వద్దు, నోటి మాటలతో కాదు. ఎవరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిర్రు, ఎవరెన్ని పథకాలు ఇచ్చిండ్రు, ఎవరెన్ని ప్రాజెక్టులు కట్టిండ్రు, ఎవరెన్ని అప్పులు తీసుకొచ్చిండ్రు అనేది ప్రతిదీ చర్చ జరిగితేనే మరి ఇలా బయటకు వస్తుంది. చూడండి ప్రజలారా, ఏదేమైనా కానీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్తున్నాడు. ఎంతో మంది ఇందిరమ్మ ఇళ్ల కోసం ఇలా వెయిట్ చేస్తున్నారు కదా. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన తర్వాతనే మరి మేము ఓట్లు అడుగుతామని చెప్తున్నాడు. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇదే మాటకి కట్టుబడి ఉండాలి.